INB news కి స్వాగతం. చిత్తూరు జిల్లా పలమనేరులో ఈ రోజు జరుగుతున్న చత్రపతి శివాజీ శోభయాత్ర రంజాన్ మాసం ప్రారంభమవుతున్న సందర్భంగా శాంతి భద్రతలను దృష్టిలో ఉంచుకుని పలమనేరు సిఐ మోహన్ రెడ్డి పీస్ కమిటీ ఏర్పాటు చేసింది. హిందూ, ముస్లిం మత పెద్దలు పిలిపించి వారితో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ మతపరమైన గొడవలకు తావు లేకుండా కలిసిమెలిసి పండుగ నిర్వహించుకోవాలని పిలుపునిచ్చారు. సోషల్ మీడియాలను మతాలను రెచ్చగొట్టే పోస్టులు గానీ వీడియోలు గానీ షేర్ చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వ్యక్తుల వద్ద ఏదైనా గొడవలు జరిగితే దానిని మతాలకు అపహరించకుండా పోలీసులు ఆశ్రయించాలని సూచించారు.
ఉండరు. అర్థమైందే? వాళ్ళు పర్సనల్గా ఏదైనా కావాలి, అట్లా ఏదైనా డ్యాన్స్ చేయాలా, పాటలు పెట్టుకోవాలనుకుంటే వాళ్ళకి స్పెషల్గా పర్మిషన్ ఇస్తాం, చేయమనండి. అంతేగాని ఊరికి రెచ్చగొట్టే విధంగా ఎవరు ప్రవర్తించద్దండి. ఇంతకుముందు జరిగినప్పుడు కేసులు కట్టి నెలల బడి జైల్లో ఉన్నారు వాళ్ళు. దాంట్లో తప్పించుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. ఎవరు తప్పు దాన్ని ప్రొవోక్ చేసి రెచ్చగొట్టేసి వెళ్ళిపోతారు వాళ్ళు. కానీ ఇరుక్కునేది మాత్రం ఇరుక్కునేది మాత్రం కొంతమంది అమాయకులు ఇరుక్కుంటారు. ఆ ట్రాప్లో పడద్దండి. చాలా మంది ఏంటంటే ఏదో జరుగుతుందంటే చూసేకొస్తారు. అటువంటి పరిస్థితుల్లో మీ ఇంట్లో అందరికీ కూడా మీరు చెప్పండి. అదేదన్నా ఇష్యూ ఉంటే ఇద్దరి మధ్య ఉంటుంది అది. ఆ ఇద్దరిని ఇష్యూ ఉంటే మా నోటీస్ తీసుకురండి, ఏదైనా పోలీస్ స్టేషన్ పాండి అని చెప్పి పిలుచుకొని రండి. అంతేగాని మీరు మీరు మాట్లాడి మీరు దాన్ని పెద్దగా చేసి, not only ఇప్పుడు జరిగే ఇష్యూ పండగలకే కాదు నేను చెప్తున్నది, జనరల్గా కూడా ఏమన్నా ఉంది మా పోలీస్ నోటీస్ తీసుకురండి, మేము యాక్షన్ తీసుకుంటాం స్ట్రైట్ అవే. ఇంకా వేరేది వాళ్ళతో మాట వాళ్ళతో మాట్లాడదాం అనుకున్నాం సార్, ఏంది ఇది అని అడుగుదామని పోయినాము, ఇది కరెక్ట్ కాదు. మీరు స్ట్రైట్ అవే పోలీస్ స్టేషన్కి రండి, మేము యాక్షన్ తీసుకుంటాం, మేము పిలిపిస్తాం, మేము కేసు కట్టి అవసరమైతే జైలుకి కూడా పంపిస్తాం.